నమస్తే friends, welcome to our channel. ఈరోజు మరొక మంచి నీతి కథతో మీ ముందుకొచ్చాను. లేట్ చేయకుండా కథనైతే చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు, డైలీ చూస్తున్న వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతిరోజు కూడా మన ఛానల్లో ఇలాంటి నీతి కథలు వస్తూనే ఉంటాయి. మీరు కూడా అప్డేట్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ఈరోజు నేను చెప్పే కథ నచ్చితే వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి. లేట్ చేయకుండా కథను కూడా స్టార్ట్ చేసేద్దాం. ఒక అందమైన పల్లెటూరు. ఆ పల్లెటూరు ఊరు చివరలో ఒక చిన్న పూరి గుడిసె ఉండేది. ఆ గుడిసెలో పేద రైతైన చంద్రయ్య, అతని భార్య లక్ష్మి, తన కూతురు సీత జీవిస్తూ ఉండేవారు. వారు నిరుపేద రైతు. తనకి చిన్న భూమి ఉండేది. ఆ భూమిలోనే తాను వ్యవసాయం చేసుకుంటూ జీవనం గడిపేవాడు. ఆ ఊరి చివరలో ఈ అమ్మాయి కూడా జీవిస్తూ ఉంది కదా. తన స్నేహితురాలతో ఆటలాడుతూ చక్కగా విద్యను కూడా నేర్చుకుంటూ ఉండేది. తను బడికి వెళ్ళకున్నా కానీ తోటి స్నేహితులతో కలిసి వాళ్ళు బడిలో చదువుకున్న విద్యనైతే ఈ అమ్మాయి కూడా నేర్చుకుంటూ ఉండేది. తన తండ్రి పేద రైతు. కొద్దిపాటి భూమి ఉంటే అందులోనే పంటను పండిస్తూ వాళ్ళ జీవనాన్ని గడుపుతూ ఉండేవాడు. ఈ పంట దిగుబడి సరిపోకున్నా బయట అప్పులు చేస్తూ తన కుటుంబాన్నైతే బతికిస్తూ ఉన్నాడు. ఇదే విధంగా పొలంలో తన పని చేసుకొని పని ముగిశాక ఇంటికి వెళ్ళేవాడు. మిగతా వారందరికీ కొంచెం భూమి ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళ జీవనం సంతోషంగా గడుపుతూ ఉండేవారు. వీళ్ళకి మాత్రం తక్కువగా భూమి ఉండడం వల్ల పంటలన్నవి తక్కువగా పండి పేదరికంలోనైతే ఈ జీవనాన్నైతే గడుపుతూ ఉంటారు. ఈ చంద్రయ్య రైతు కూడా చాలా దిగాలుగానైతే జీవితాన్ని ఎల్లతీస్తున్నాడు. తన కూతుర్ని చదివించాలి అన్నా, కుటుంబం గడవాలి అన్నా డబ్బులు కావాలి కదా! పంట కూడా పండడం లేదు. తను చాలా దిగాలుగానైతే ఇలా జీవితాన్ని గడుపుతూనే ఉంటాడు. కానీ ఇంటికి వెళ్ళేసరికి తన కూతుర్ని చూసైతే చాలా సంతోషపడేవాడు. తన కూతుర్ని ఎలాగైనా చదివించాలన్న దృఢ సంకల్పంతో తను ఆలోచనలో ఉండేవాడు. తన కూతురు సీత చాలా తెలివైంది. చదువులో చురుగ్గా ఉండేది. తన తల్లిదండ్రులకు కూడా పొలంలో కానీ ఇంటి పనిలో సహాయపడుతూనే చిన్న చిన్న విషయాలను బడికి దూరంగా ఉంటూ ఉపాధ్యాయులు చెప్పే మాటలను వింటూ తను కూడా నేర్చుకుంటూ ఉండేది. బయట ఎక్కువగా తిరగకుండా తన ఇంట్లోనే ఉంటూ తన తోటి స్నేహితులతో ఆడుకుంటూ ఆ విద్యనైతే నేర్చుకుంటూ తెలివిగా మసులుకునేది. తన తల్లి కూడా తన కూతురికైతే అన్ని విషయాలలో సహాయంగా ఉండేది. తన తండ్రి పొలం పనులు ముగించుకొని ఇంటికి రాగానే తండ్రిని చూసిన సీత చాలా సంతోషంగా వాళ్ళ నాన్న దగ్గరికైతే వెళుతుంది. వాళ్ళ నాన్న కూడా అమ్మాయిని చూడగానే చాలా సంతోషపడతాడు. కానీ తన తెలివికి తగ్గట్టుగా చదివించడం లేదన్న బాధ అయితే తనకి ఉంటూనే ఉంటుంది. తను చాలా తెలివి అయిన అమ్మాయి కదా! తన తండ్రిని ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉండేది. తన తండ్రి కూడా సంతోషంగా సమాధానమైతే ఇస్తూనే ఉండేవాడు. ఈ వయసు పిల్లలలో అందరిలో ఆకలి దృష్టి ఉంటే తన కళ్ళల్లో మాత్రం విద్యను ఎలా నేర్చుకోవాలి, జ్ఞానాన్ని ఎలా పెంచుకోవాలన్న ఆ ఆకలే తన కళ్ళల్లో కనిపిస్తూ ఉండేది. ప్రతి ఒక్కరికి మర్యాద పూర్వకంగానైతే సమాధానం ఇస్తూ ఉండేది. అలానే అందరితో మసులుతూ ఉండేది. తన తండ్రికి మాత్రం తన కూతుర్ని ఇలా పెద్ద బడిలో చదివించాలన్న కోరికైతే ఉండేది. తన స్నేహితురాళ్ళు, తోటి మిత్రులు కూడా అదే బడిలో మంచిగా చక్కగా చదువును చదువుతున్నారు. తన కూతుర్ని కూడా అదే బడిలో చదివించాలనైతే తన తండ్రికి కోరికగా ఉండేది. కానీ తన పేదరికం వల్ల తన కూతురునైతే ఆ బడికి పంపించలేకపోతాడు. అలా తన స్నేహితురాళ్లతో తను మాట్లాడుతున్నది చూసైతే తన తండ్రి చాలా దిగాలుగానైతే బాధపడుతూ ఉంటాడు. ఎప్పటికైనా నా కూతుర్ని చదివించాలి, మంచి తెలివి కల్ల అమ్మాయి అనైతే తన మనసులో తానైతే బాధపడుతూ ఇలా వెళుతూ ఉంటాడు. చంద్రయ్యకి చదివించాలన్న కోరిక ఉంటుంది. కానీ తన ఆర్థిక పరిస్థితి వల్ల తన కూతుర్నైతే ఆ బడికి పంపించలేకపోతాడు. అయినా కానీ సీత చాలా తెలివైన అమ్మాయి. తన స్నేహితురాళ్లతో మాట్లాడుతూ తన స్నేహితురాళ్ళనైతే తెలుసుకుంటూ ఉండేది. బడిలో ఏ పాఠాలు చెప్పారు, అందులోని నీతి ఏంటి, మనం ఎలా చదువుకోవాలన్న విషయాలన్నీ తెలుసుకొని ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళైతే తన తెలివితో చదువుకుంటూ తెలివినైతే పెంపొందించుకునేది. అది చూసిన తన తండ్రి దిగాలుగా ఇంటికి బయలుదేరుతాడు. ఇలా బయలుదేరుతున్న దారిలోనే తనకు అప్పిచ్చిన సావుకారి అయితే ఎదురు పడతాడు. ఇలా ఎదురు పడగానే చంద్రయ్య కొంచెం భయపడుతూ ఆలోచనలో పడిపోతాడు. సావుకారికి ఎలాంటి సమాధానం చెప్పాలి, నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, పంట కూడా సరిగా పండడం లేదు, తనకి ఎలా నేను సమాధానం చెప్పాలనైతే భయపడిపోతాడు. సావుకారి ఎదురు కాగానే దండాలయ్యా అని అంటాడు. అనగానే సావుకారి కూడా, ఏంటి చంద్రయ్య, తీసుకున్న అప్పు తీర్చలేదు, నువ్వు ఎప్పుడు తీరుస్తావు, చాలా అప్పునైతే తీసుకున్నావు కదా అని అడుగుతాడు. అలా అడగగానే చంద్రయ్య ముఖమంతా దిగాలుగా పెట్టేసి, అయ్యా పంట సరిగా పండడం లేదు, వర్షాలు కూడా సరిగా పడడం లేదు కదా, ఈసారి పంట పండగానే మీ అప్పు తీరుస్తాను, నన్ను క్షమించాలి, మీ అప్పు తీర్చలేకపోతున్నాననైతే తనని బ్రతిమిలాడతాడు. ఆ సావుకారి కూడా చంద్రయ్య మాటలకి కరిగిపోయి, చంద్రయ్య బాధపడకు, వచ్చే సంవత్సరం అప్పునంతా తీర్చనైతే చెప్పి ముందుకు వెళతాడు. ఈ మాటల సంభాషణనంతా కూడా సీత గమనిస్తూనే ఉంటుంది. ఇలా గమనించి తన తండ్రికి ఎలా అయినా సహాయపడాలి, తన తండ్రి ఆ బాధను తీర్చాలనైతే తను దృఢంగా నిర్ణయం తీసుకుంటుంది. ఇలా చూస్తుండగానే సీత తన తోటి స్నేహితురాళ్ళతో కానీ, బయట పిల్లలతో కానీ ఏవైనా చిన్న చిన్న గొడవలు వచ్చినా తను చక్కగా సర్ది చెప్పి వాళ్ళని మళ్ళీ స్నేహంతో ఉండే విధంగానైతే ప్రోత్సహిస్తూ ఉండేది. అదేవిధంగా తను కూడా ప్రతి ఒక్కరితో సంతోషంగా జీవితాన్నైతే గడుపుతూ ఉంది. పెద్దలకు మర్యాదలిస్తూ, అడిగిన వాళ్ళకి చక్కగా సమాధానం చెబుతూ, తోటి పనులను తను చేస్తూ, తన తల్లిదండ్రులకు కూడా చక్కగా సహాయపడుతూ ఉండేది. ఇదంతా గమనించిన చంద్రయ్య ఇంకా దిగాలుగా అయిపోయి తన కూతురు గురించే ఆలోచనలో పడతాడు. ఆ ఆలోచనలో తన పేదరికం కూడా ఉంటుంది కదా! తినడానికి కూడా సరిగ్గా తిండైతే ఉండదు. కానీ తన కూతుర్ని ఎలా చదివించాలన్నదే తన తపనగా పడిపోతుంది. సీత మాత్రం తన తండ్రి ముందు ఎలాంటి బాధనైతే వ్యక్తం చేయకుండానే సంతోషంగా ఉండేది. తన తండ్రి వెనకాలైతే మాత్రం తను చదువుకుంటూ కొంచెం చదువుకోవాలన్న కోరిక తనకు కూడా ఉండేది. కానీ తెలివిలో మాత్రం చురుకుగా ఉండేది. తన తండ్రి ఎలా అయినా కష్టం చేసైనా సరే తన కూతుర్ని చదివించాలనైతే ఆలోచనలో పడతాడు. ఇలా చూస్తూ చూస్తూ ఉండగానే మరుసటి సంవత్సరం ఆ ఊర్లో పెద్దగా కరువు అయితే వచ్చేస్తుంది. నీరు కూడా దొరకని పరిస్థితి అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా తిండికైతే అలమటిస్తూ ఉంటారు. ఇదంతా గమనించిన ఆ ఊరు సావుకారి ఆ గ్రామంలోకైతే వస్తాడు. కరువు కారణంగా చంద్రయ్య పొలంలో ఎలాంటి పంట పండలేదు. ఒక్క గింజ పంట కూడా రాలేదు. ఆకలితో అయితే అలమటిస్తూనే ఉన్నారు. మిగతా ప్రజలు కూడా అదే విధంగా కరువుతో అయితే జీవనాన్ని గడుపుతున్నారు. ఇదంతా గమనించిన ఆ ఊరు సావుకారి ఒక మాటనైతే చెబుతాడు. కరువు కారణంగా మనం ఈ కరువుని అధిగమించాలి అంటే కొత్త రకం పంటని కనుగొనాలి. లేదా నా మనసుకు నచ్చిన ఒక క్లిష్టమైన సమస్యని పరిష్కరించారంటే మరుసటి సంవత్సరం నా పొలాన్నంతా కూడా కౌలు కింద ఇచ్చేస్తాను. అలా చేసిన వారికి నా పొలమంతా కూడా జీవితాంతం నేను కౌలుకిచ్చేస్తాను. పంటలు పండించుకొని మీరు బ్రతకొచ్చనైతే అంటాడు. అలా అనగానే ఈ చంద్రయ్య కూడా ఆలోచనలో పడతాడు. ఇంత కరువు వచ్చేసింది, పంట పండడం లేదు. నేను కూడా ఆ సమస్యని పరిష్కరిస్తే నా కూతుర్ని కూడా చదివించడానికి కొన్ని పైసలైతే ఉంటాయనైతే తను మనసులో ఆలోచించుకుంటాడు. పంట దగ్గరికి వెళ్తే ఎలాంటి పంట ఉండదు. భూమంతా ఇలా బీడు పారిపోయి ఉంటుంది. ఎలా అయినా ఆ సమస్యని పరిష్కరించాలనైతే మరుసటి రోజు ఊరు ప్రజలంతా కూడా నిర్ణయాన్ని తీసుకుంటారు. ఇలా ఆలోచనలో పడి చంద్రయ్య కూడా పొలం దగ్గర నుంచి ఇంటికి వస్తాడు. చంద్రయ్య కూతురు కూడా అదే సమయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. తన తెలివికి తగ్గట్టుగా తను కూడా ఒక ఉపాయాన్ని ఆలోచించి తన తండ్రికి సహాయపడాలన్న ఆలోచనలో తన కూతురు కూడా ఉంటుంది. మరుసటి రోజు ఊరిలోని మేధావులు, పెద్దలు అందరూ కలిసి ఇలా ఊరి నడి మధ్యలోకి వచ్చైతే నిల్చుంటారు. ఇంతలో ఆ ఊరి సావుకారి ఒక ప్రశ్ననైతే అడుగుతాడు. ఒక పొడవాటి కర్రను చూయించి, ఈ కర్ర పొడవెంత ఉందో మీరు కొలవకుండానే నాకు సరైన సమాధానాన్ని ఇవ్వాలనైతే చెబుతాడు. అలా ఎలా చెబుతాము? మనం కొలవకుండా కరెక్ట్ సమాధానాన్ని చెప్పలేం కదా అనైతే ఆలోచనలో పడతారు. అందరూ ఇలా ఎలా చెప్తామనైతే ఆలోచనలో పడినప్పుడు తను కూడా పక్కనే ఉన్న సీత ఇదంతా గమనిస్తూ ఉంటుంది. సీత కూడా ఆ ప్రజల మధ్యకొచ్చేసి చిరునవ్వుతో, అయ్యా నాకు కూడా కొంచెం సమయం ఇవ్వండి, నేను కూడా ప్రయత్నిస్తాననైతే అంటుంది. అలా అనగానే పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వి, చిన్న అమ్మాయివి నీకెలా తెలుస్తుంది, ఇంత పెద్దవాళ్ళం మేమే ఈ సమస్యకి పరిష్కారాన్ని కనుగొనలేకపోతున్నామనైతే అంటుంది. ఇలా అనగానే సీత అంటుంది కదా, నాదో చిన్న ప్రయత్నం, నేను ప్రయత్నిస్తాను, ఒకవేళ నేను తప్పుగా చెబితే మీరు ప్రయత్నించండి అనైతే ఆ సీత చెబుతుంది. చెప్పగానే ఆ ఊరి సావుకారి కూడా సరే సమాధానం చెప్పు అని అయితే అంటాడు. ఆ కర్ర పొడవు మా అమ్మ కట్టుకున్న చీరంత పొడవు ఉంది, మీరు ఒకసారి కొలుచుకోండి అని అయితే చెబుతుంది. అలా చెప్పగానే ఊరి సావుకారి షాక్ అవుతాడు. అలాగే మిగిలిన ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు. అలా ఎలా చెప్పిందనైతే. ఇంతలో ఆ చీరను తెప్పించి ఆ కొలత కొలిస్తే కరెక్ట్‌గా ఉంటుంది. ఆ సావుకారి సీతను మెచ్చుకొని తన పొలాన్నంతా కూడా పేద రైతుకి జీవితాంతం కౌలుకిస్తాడు. ఇలా చూస్తుండగానే కరువంతా పోయి చక్కగా వర్షాలు పడి పంటలైతే పండుతాయి. పేద రైతు కాస్త డబ్బును సంపాదించుకొని కొంచెం అప్పులు తీర్చుకొని చక్కగా జీవితాన్నైతే గడుపుతూ ఉంటాడు. తన కూతుర్ని కూడా చక్కగా చదివించాలన్న ఆలోచనతో తను అనుకున్న బడిలోనైతే తన కూతుర్ని కూడా పంపిస్తాడు. తన కూతురు కూడా సంతోషంగానైతే మిగతా స్నేహితురాళ్లతో కలిసి ఆ బడిలోకైతే చదువుకోవడానికి వెళుతుంది. అలా పంపించిన చంద్రయ్య చాలా సంతోషంగానైతే ఉంటాడు. తన కూతురు తన స్నేహితురాళ్లతో సంతోషంగా బడికి వెళుతూ చదువుకుంటూ తన తెలివిని ఇంకా పెంచుకుంటుందన్న ఆనందమైతే తన కళ్ళల్లో కనిపిస్తుంది. అలా చూడగానే తనకి కన్నీళ్ళైతే ఆనందంతో ఆగవు. తన కూతురు తెలివికి, కష్టానికే ఈ ప్రతిఫలం అనైతే తను చాలా సంతోషపడతాడు. జీవితం అయితే సంతోషంగా సాగుతుంది. ఇందులోని నీతి, మనకి జ్ఞానం ఉంటే పేదరికం మన ముందు తల వంచాల్సిందే. సరైన ఆలోచన, తెలివైన అడుగులతో ముందుకు వెళ్ళామంటే ఎలాంటి సమస్యనైనా అధిగమించొచ్చు. ఇదే జ్ఞానాన్ని మనం ఆచరిస్తూ ముందుకు వెళ్తే మన జీవితం కూడా చక్కగా నడుస్తుంది. Thank you for watching.